హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే ఇరవై రెండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆరు మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను ఆ, చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత పనులు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Honda wrv రెండు వేల ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Honda W R V V X top model రెండు వేల పదిహేడు, సెకండ్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ డీజిల్ వర్షన్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, నాలుగు power window, power steering, central system, A C with sun roof sun roof vehicle, top model vehicle ఇది. Honda W R V X top model, second owner. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి డెబ్బై మూడు వేలు. ఓనర్ వచ్చేసి గ్రే కలర్. వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Honda W R V X second owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది, top model, sun roof vehicle. Price ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఐదు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది పాటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేసాను. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఈ వెహికల్ నీట్ గా నిదానంగా డోర్లు, బానటు, డిక్కీ, ఎంట్రీలు, అవుట్లుక్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి మీరు. కలర్ వచ్చేసి గ్రే కలరు. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. అలాగే ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. Auto fold mirror, keyless entry, ఎక్కడ కానీ డోర్లో కానీ డిక్కీలో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. Non accident vehicle.
ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. సన్ రూఫ్ కూడా చూపిస్తాను చూడండి. Push button start. ఎనభై ఏడు వేల రీడింగ్. సారీ, ఇందాక డెబ్బై మూడు వేలు చెప్పాను, ఎనభై ఏడు వేల రీడింగ్. అది కిలోమీటర్. W R V V X Honda W R V మొత్తం షీల్డ్ ఉంది వెహికల్. ఇక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. క్వాలిటీ ఉంటేనే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను నేను. మొత్తం చెక్ చేసిన తర్వాతనే యూట్యూబ్లో అయితే పెడతాను నేను. నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంజన్ బాగున్నట్టు ఇక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మన షోరూమ్తో పాటు వచ్చిన మార్కింగ్ కూడా పోలేదు ఇంతవరకు. మార్కింగ్ ఏబిఎస్ బ్రేక్ అంటే వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలా. ఇది మన కంపెనీ బెస్ట్ ఇది.